ఆమెని ఆరాధించినటువంటి వ్యక్తి అసలు భారతదేశంలో ఎక్కడా ఉండడు. బాగా చదువుకున్న వాళ్ళైతే, వేదం చదువుకున్న వాళ్ళైతే ఆమెని గాయత్రి అని పిలిచారు. లేదు, తమ సౌభాగ్యం కోసం ఒక నోము, ఒక పేరంటమో ఏదో చేసుకుంటున్నారు. ఆ చేసుకునేటటువంటి వాళ్ళు ఇందిరా ప్రతిగృహ్ణాతో ఇందిరా వై దదాతి చ, ఇస్తున్నది లక్ష్మి, పుచ్చుకుంటున్నది లక్ష్మి అన్న భావనతో వాయనాలు ఇచ్చుకుని పూజ చేస్తారు. కాదు, ఒక సుమంగళి, సుమంగళిత్వానికి సూచనగా అమ్మవారి సౌభాగ్య చిహ్నములైనటువంటి పసుపు రాసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, పువ్వులు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తారు. అసలు లోకంలో ఏ ఆడదైనా కోరుకునేది ఏది అంటే ఎప్పుడూ పసుపు కుంకుమలతో ఉండాలని కోరుకుంటుంది. పసుపు కుంకుమలతో ఉండాలని కోరుకున్నప్పటికీ నక్షత్ర రీత్యా గండకాలము అని ఉంటుంది. పురుషుడు ఒక నక్షత్రంలో పుట్టి తీరవలసిందే కదా, కాబట్టి గండకాలం ఉంటుంది. ఇప్పుడు గండకాలంలో ఉన్నటువంటి తన భర్తని కాపాడి తను బ్రతికున్నంతకాలం నిద్ర లేచినప్పుడల్లా భర్త యొక్క ముఖం చూడగలిగినటువంటి అదృష్టం తనకి దక్కాలని ప్రతి ఆడది కోరుకుంటుంది. అలా కోరుకున్నప్పుడు ఎవరిని ఆరాధన చేస్తుంది? సర్వమంగళాస్వరూపిణిగా ఆ అమ్మవారిని పూజ చేస్తుంది. పెళ్లి పీటల మీదకి వెళ్లి కూర్చునే ముందు గౌరీ తపస్సు అని గౌరీదేవిని పూజ చేస్తుంది. ఎందుకు గౌరిని పూజ చేసి కూర్చుంటుంది పీటల మీద అంటే, అమ్మవారు ఒకానొకప్పుడు పరమశివుడి పక్కకెళ్ళి కూర్చుంది. అసలు ఆయన ఎప్పుడూ ఏమీ అనడు, ఆయన పెద్ద పరిహాసమాడేటటువంటి స్వభావం ఉన్నవాడే కాడు. అటువంటి వాడు చమత్కారంగా నారాయణుని చెల్లెలు నారాయణి కదా, నల్లని వాని చెల్లెలు నల్లగా ఉంటుంది. అందుకని నల్లగా ఉన్న పిల్ల నేను ఇంత తెల్లగా ఉంటాను అనడం కోసమని పరిహాసంగా కాళీ అన్నాడు. ఇలా చూసి కాళీ అంటే ఆవిడికి కోపం వచ్చింది. ఎప్పుడూ భర్త మనస్సులో తన స్థానం ఇంత కూడా జారిపోవడాన్ని ఇష్టపడనటువంటి అమ్మ, ఇన్నాళ్ళకి ఎంత మాట అన్నావయ్యా అంటే నువ్వు తెల్లగా ఉంటావు, నేను కొంచెం నల్లగా ఉంటాననే, అంటే మన ఇద్దరికీ కుదరలేదా ఏ, నీ మనసులో ఏమైనా వెలితి ఉండిపోయిందా ఏ అనుకుందిట. ఒక్కసారి ఆయన ఎడమ తొడ నుంచి దూకేసి యోగాగ్నిలో ప్రవేశించి పసుపు ఎరుపులతో కూడినటువంటి రంగుతో గౌరవర్ణంలో గౌరీ అయి వచ్చి ఆయన తొడ మీద కూర్చుని, నువ్వు కేవలం తెల్లగా ఉంటావు, నేను చూడు ఎలా ఉన్నాను, ఎంత అందంగా ఉన్నాను అంది. కాళీ ఒక్క మాట అన్నందుకే యోగాగ్నిలో ప్రవేశించి మళ్ళీ ఇంత కాంతివంతంగా వచ్చి నా తొడ మీద కూర్చున్నావు అన్నాడు శంకరుడు. ఏమమ్మా, నిన్ను నీ భర్త ఒక్కసారి కాళీ అని పిలిచినంత మాత్రం చేతనే యోగాగ్నిలో దూకి పసుపు ఎరుపులతో కూడినటువంటి గొప్ప కాంతితో మళ్ళీ వచ్చి భర్త తొడ మీద కూర్చుని ఆ ఎంత అందంగా ఉన్నావని మళ్ళీ భర్తతో అనిపించుకుంటే తప్ప నువ్వు శాంతి పొందలేదే. నేను కూడా గృహస్థాశ్రమంలో కెడుతున్నాను, నేను కూడా ఒక పురుషుడికి భార్యని కాబోతున్నాను. అమ్మా, నా జీవితంలో కూడా నా భర్త నుండి ఎప్పుడు అమర్యాదతో కూడినటువంటి మాట నా చెవిన పడకుండా నా భర్త నిరంతరము నన్ను ప్రేమించేటట్టు నువ్వు ఎలా శంకరుణ్ణి పూజించి అర్ధాంగి స్థానాన్ని పొందావో అలా నేను కూడా ఆయన హృదయ స్థానమును పొందేటట్టు, నేను అలా ప్రవర్తించగలిగేటట్టు నన్ను అనుగ్రహించు అని గౌరీదేవిని పూజ చేసి వెళ్లి పీటల మీద కూర్చుంటుంది.
ఆ కనపడినటువంటి పరాశక్తి స్వరూపం ఒక సాకారంతో కనపడుతుంది. ఇది అనంతమై, నిర్గుణయై, నిరంజనయై, నిర్లేపయై, నిర్వికారయై అనంత విశ్వమునందంతా వ్యాప్తి చెందినటువంటి అమ్మవారు తన కొరకు తపించినటువంటి భక్తుడు తన మాంసనేత్రముతో చూడడానికి వీలుగా తన ఒక రూపంలోకి ఒదిగిపోతే నీ చేత చూడబడుతుంది తప్ప, నీ చేత చూడబడాలి అంటే చూడబడడానికి వీలైనటువంటి రూపం ఒకటి అసలు ఆవిడికి లేదు. ఆవిడ అనంతమై బ్రహ్మాండమంతా పరివ్యాప్తమై చైతన్య స్వరూపిణి అయి ఉంటుంది. నేను అందుకే మీతో తరచు మనవి చేశాను, అన్ని వస్తువుల యొక్క ప్రయోజనం తెలుస్తుంది, అన్ని వస్తువులు పనిచేయడానికి కారణమైన విద్యుత్ తెలుస్తుంది. కానీ నేను విద్యుత్తుని చూస్తానండి అంటే చూడలేరు. మీరు బ్రతికి ఉన్నారు అనడానికి భవతి అంటారు సంస్కృతంలో. ఉన్నారు అనడానికి కారణమైన ప్రాణం ఉంది అని తెలుస్తుంది. నే ప్రాణం చూస్తానండి అంటే కనపడదు. నాకు ఆకలి వేస్తోంది అంటాడు, ఏది నీ ఆకలి చూపించంటే చూపించలేరు. నాకు దాహం వేస్తోంది అంటాడు, ఏది నీ దాహం చూపించంటే చూపించలేడు. నా మనసు కోరుతోంది అంటాడు, ఏది నీ మనసు చూపించంటే చూపించలేడు. కర్మేంద్రియ సంఘాతమైన శరీరమును కానీ, శరీరాంతర్గతమైన వెంట్రుకల వంటి సన్నని రక్తకేశ నాళికలను కానీ వైద్యులు చూపించగలరేమో కానీ, ఈ శరీరాన్ని నడిపించేటటువంటి మనస్సుని చూపించడం మాత్రం ఎవరికి సాధ్యం కాదు. మనసుని చూపించడమే సాధ్యం కాకపోతే నిన్ను నడిపించి నీ యందు సంకల్ప వికల్ప సంఘాతమైన నీ మనస్సునే నువ్వు చూడలేని వాడివి. ఈ బ్రహ్మాండమంతా పరివ్యాప్తమైన చైతన్య స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని ఎలా దర్శనం చేస్తావు? కుదరదు. ఇప్పుడు ఆవిడ్ని చూడాలంటే ఆవిడ ఒక రూపాన్ని పొందాలి. దేని కొరకు పొందాలి? ఆవిడికి ఏమిటి ప్రయోజనం పొందితే? ఆవిడికి ప్రయోజనం కాదు, నీకు ప్రయోజనం. నువ్వు ఎవరిని చూడాలని తపించావో ఆవిడ ఒక రూపంతో నీకు కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఒక రూపంతో కనపడింది. కనపడితే నువ్వేం చేయొచ్చు? నీ మనసులో ఉన్న కోరిక ఆవిడికి చెప్పుకోవచ్చు. దేవతలకు ఒక లక్షణం ఉంటుంది, వాళ్ళు కనపడ్డారు అంటే మీ పూర్వపుణ్యమో ఇప్పటి తపమో ఏదో ఒకటి ఉండాలి. ఉంది కాబట్టి కనపడ్డారు, కనపడ్డారు కాబట్టి వాళ్ళు గుర్తినే వెళ్ళిపోరు. ఏదో ఒక వరం కోరుకోమంటారు, ఏదో ఒక వరం కోరుకోమని మిమ్మల్ని బలవంత పెడతారు. అందుకే కర్ణుడు పుట్టవలసి వచ్చింది కుంతీదేవికి. ఇప్పుడు మీరు ఒక వరం అడగాలి, అడిగితే వాళ్ళు ఆ వరాన్ని కృప చేసి పెడతారు.
కాబట్టి వాళ్ళందరూ చండికాదేవిని ప్రార్థన చేశారు. చండికాదేవి అన్న మాట దేవీ భాగవతంలో తరచుగా వినపడుతూ ఉంటుంది. ఇది ఘోర అఘోర రూపముల యొక్క కలయిక.
చిండిక అన్న మాట చిడి కోపమే ఇది చిండిహి. చాలా కోపంతో ఉన్నటువంటి అమ్మవారి పేరు చిండి. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. చండికాదేవికి నమస్కారం చేయడమే అయ్యి బాబాయ్ ఆవిడ కోపంతో ఉంటుంది కదండి అంటారు. కాదు, నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. పిల్లవాడు సరిగా చదవట్లేదు, పాఠశాలకు వెళ్ళటం లేదు, ఏవో స్నేహితులతో కలిసి ఎక్కడో ఆడుకుంటున్నాడు. రోజు నేను పాఠశాలకు వెళ్ళొచ్చానమ్మా చదువుకుంటున్నానని చెప్తున్నాడు. ఒక రోజున అమ్మ దేవాలయానికి వెడుతుంటే ఆ పాఠశాలలో పిల్లలకి పాఠం చెప్పేటటువంటి ఉపాధ్యాయుడు కూడా కనపడ్డాడు. అమ్మ, మీ పిల్లవాడు పాఠశాలకు రావట్లేదు, వాడు వచ్చి నెల్లాళ్ళయింది, వాడు ఇంటి దగ్గర బయలుదేరుతున్నాడని తెలిసింది స్నేహితులను అడిగితే, కానీ వాడు ఏటి వద్దున ఆటలు ఆడుకుంటున్నాడు, వాడు రావట్లేదు అంది అన్నారు ఆ ఉపాధ్యాయుడు. తల్లి ఇంటికి వచ్చింది. ఆ పిల్లవాడిని చూడగానే ఎలా బడికి వెళ్ళావా అంది. అయ్యో అదేంటమ్మా వెళ్ళొచ్చానుగా అన్నాడు. ఇప్పుడు ఆ తల్లికి ఎంత కోపం వస్తుంది? చాలా కోపం వచ్చి పిల్లాన్ని పట్టుకుని వాడిని వంచి వీపు మీద అదే పనిగా నాలుగు దెబ్బలేస్తుంది. ఇప్పుడు ఒక్క మాట చెప్పండి నాకు, అలా దెబ్బలు కొడుతున్నటువంటి అమ్మ క్రూరమైన స్వరూపమా, పిల్లవాణ్ణి బాగు చెయ్యాలనేటటువంటి తాపత్రయం లోపల ఉండడం వల్ల ప్రేమ కోపము చేత కప్పబడి ఆ పిల్లవాణ్ణి సంస్కరించేటటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి అమ్మ స్వరూపమా? కోపమునందు కూడా అమ్మయందు అంతర్లీనముగా ఉన్నది ప్రేమయే. అయినప్పుడు భయం ఎందుకు? కోపం ఎవరి మీద? దుష్ప్రవర్తన మీద. కోపం ఎవరి మీద? తప్పుడు మార్గంలో ఉన్న వాళ్ళ మీద. తప్పుడు మార్గంలో ఉన్న వారికి ఆవిడ చిండి, భక్తులైనటువంటి వారికి ఆవిడ అనుగ్రహ ప్రదాత, ఆవిడ పార్వతి, లక్ష్మి, సరస్వతి, శారద సమస్తం. కాళికా స్వరూపాన్ని ఆరాధించినటువంటి రామకృష్ణ పరమహంస జ్ఞానాన్ని పొందలేదా? కాబట్టి అమ్మ ఈ స్వరూపంతో అమ్మవారిని ఆరాధించలేము అన్న మాట అనకూడదు. ఏ రూపంలో ఉన్నా మా అమ్మ అమ్మే. మా అమ్మ దుష్టుల మీద కోప్పడింది తప్ప నా మీద ఎందుకు కోపడుతుంది? బడికెళ్ళని పిల్లాన్ని అమ్మ కొట్టినట్టు దుష్టులైన వారిని నిగ్రహిస్తోందని తెలుసుకోవలసి ఉంటుంది. కాబట్టి చెడి కోపమే ఇది చండీహి. కోపంగా ఉన్న అమ్మవారి యొక్క స్వరూపమునకు చండీదేవి అన్న పేరు వెనక ఉన్నటువంటి అంతరార్థం, ఆ తల్లి సమాజమును పాలు చేసి అధర్మమునందు ప్రవర్తించేటటువంటి వారిని నిగ్రహించేటటువంటి స్వరూపము కలిగినటువంటి తల్లి. ఇప్పుడు దేవతలకు ఎవరు కావాలి? ఆ చండీదేవే కావాలి. ఎందుకు కావాలి? వాళ్ళకి ఆవిడ ప్రసన్నమూర్తి, ఆవిడ అఘోర రూపం వాళ్ళ పట్ల. అవతల శుంభనిశుంభులకి ఆవిడ ఘోర రూపం, వాళ్ళని సంహరిస్తుంది.
అందుకే శంకరులు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, దృశా ద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు.
ఎప్పుడూ కదుపుతూ ఉంటుందిట. ఎందుకని అంటే 10 మంది బిడ్డలున్న తల్లి ఏ పిల్లాడు ఎటు వెళ్ళిపోయాడో, ఏ పిల్ల ఎటు వెళ్ళిందో, ఏ ప్రమాదం తెచ్చుకుంటుందో, దేంతో ఆడుతోందో, ఎవరిద్దరు కలిసి దెబ్బలాడుకుంటున్నారో, ఎవరి జుత్తు ఎవరు పట్టుకున్నారో, ఏ కంట్లో ఒకళ్ళ వేలుతో ఒకళ్ళు పొడుచుకుంటారో అని తల తిప్పి ఇలా చూసుకుంటున్నట్టుగా అమ్మవారు ఎప్పుడు ఆకర్ణాంత విశాల నేత్రములై ఈ చెవుల వరకు కళ్ళిలా కదులుతూ లోకాన్నంతటినీ చూసుకుంటూ ఉంటుందిట. మరి ఆ బ్రహ్మకీట జనని ఆమె జగన్మాత సమస్త ప్రాణులను చూస్తుందిట. అది దయ. ఆ ఎరుపు అధర్మమునందు ఆవిడకున్నటువంటి ఆగ్రహం. ఏకకాలమునందు రెండిటిని చూపించగలిగితేనే అది దైవశక్తి. అంత దూరంలో ఉన్నది ఆవిడే, ఎక్కడో శ్రీశైలంలో భ్రమరాంబగా ఉన్నది ఆవిడే. నిజానికి భ్రమరాంబ ఎక్కడున్నది? నాలోనే ఉన్నది. ఎలా ఉన్నది? గాం గౌతమీం గోమతీం, గోదావరి నది రూపంలో ఉన్నది ఆవిడే. అప్పుడు నేను తాగిన నీళ్లు లోపల ఉంటే కదా నేను ఈ ప్రసంగం చేస్తున్నాను. నేను తాగుతున్నవి గోదావరి నీళ్లు. ఇప్పుడు భ్రమరాంబ ఎక్కడుంది? ఇక్కడే ఉంది. దూరంగా ఉన్నది ఆవిడే, దగ్గరగా ఉన్నది ఆవిడే, నా ప్రాణమైనది ఆవిడే భ్రమరాంబయే. ఆవిడ ఉంటేనే కదా, నీరు ఉంటేనే కదా ప్రాణములు నిలబడతాయి. రెండు విరుద్ధములైనటువంటి విషయములు ఒక చోట నిలబడితే దాన్ని దైవశక్తి అంటారు. కాబట్టి అటువంటి తల్లి, ఆమె కన్నులు ఎర్రగా ఉన్నాయి అంటే నల్లగా కూడా ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. అంతేకాని కేవలము ఎర్రగా ఉన్నాయి అని చెప్పడానికి కాదు. ధర్మము తప్పినటువంటి అరుణాసురుడి విషయంలో ఆమె కన్నులు ఎరుపెక్కాయి అంతవరకే తప్ప, ఎవరు ఆమె గురించి ప్రార్థన చేశారో వాళ్ళందరూ అమ్మా అమ్మ నువ్వు ఈ అవతారాన్ని ఇలా ఉపసంహారం చేయడానికి వీల్లేదమ్మా, ఈ కర్మభూమి వేదభూమి భారతదేశంలో ఎక్కడ నువ్వు వెలియాలనుకుంటున్నావో అక్కడ వెలియవలసిందే తల్లి, ఇలా ఉండాలి నువ్వు, మేము చూడ్డం కాదు, తదనంతర కాలంలో భక్తులందరూ నిన్ను చూడాలమ్మా అన్నారు. ఒక్క క్షణం ఆలోచించింది. ఆవిడకుండే లక్షణం ఏమిటి? ఆమె ఎప్పుడూ భర్తని విడిచిపెట్టి ఉండదు. తుమ్మెద రూపంలో ఉంటే దేన్ని విడిచిపెట్టకుండా ఉంటుంది? పువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఆయన తలకి పువ్వులు చుట్టుకుని ఎక్కడ కూర్చున్నాడు? శ్రీశైలంలో కూర్చున్నాడు. ఆయన ఎందుకు కూర్చున్నాడు? ఆయన నిజానికి జ్యోతిర్లింగంగా వెలిసినప్పుడు తలకేం పువ్వులు చుట్టూ కూర్చోలేదు. చంద్రావతి బొండుమల్లెల మాల తీసుకొచ్చి ఆయనకిచ్చి, నాకు ఇది కోరికయా, నీ జటాజూటానికి చుట్టుకోవాలంది. చంద్రావతి కోరిక తీర్చడానికి చుట్టుకున్నాడు, మల్లికార్జునుడు అయ్యాడు. ఆయన కొప్పులో మల్లెపూలు ఉన్నాయి కాబట్టి నేను అక్కడే తిరుగుతూ ఉంటాను. నిత్యానపాయని, ఆయన్ని వదిలి నేను ఉండను. కానీ నేను భ్రమరాన్నై పువ్వు లేని చోట ఉండడం ఎలా కుదురుతుంది? వీళ్ళేమో నేను భ్రమర రూపంలో ఉండాలని కదా, భ్రామరిగా ఉండాలని కదా కోరుకున్నారు. అక్కడ జంకారం చేస్తాను. శివుడి దగ్గరికి వచ్చినప్పుడు జంకారం ఉండదు. ఆ పువ్వుల మాలతో ఉన్న శంకరుడి దగ్గర పరమ సంతోషంతో జంకారం ఆపి కూర్చుంటాను. మల్లికార్జునుడి గుళ్ళోకి వచ్చినప్పుడు మల్లికార్జునుడి దగ్గర ఆ సంతోషం.
భ్రమరాంబాలయంలో ఝంకారం. అందుకని మల్లికార్జునుడున్న చోట వెలుస్తా, అందుకని శ్రీశైలానికి వస్తా. ఇద్దరిది భక్త సంరక్షణ దీక్ష. అది చెప్పడానికి శ్రీశైల స్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే చాంచల్యారుణలోచనాం అంచిత కృపాం. అమ్మా, అసలు నీ యొక్క దయ ఉన్నదే, ఆ దయకి హద్దు లేదు. ఎంత ప్రేమమ్మా నీకు. వాళ్ళు నీ కోసం ప్రార్థన చేస్తే వచ్చావా? అరుణాసురుణ్ణి వధించాలంటే 2 కాళ్ళు 4 కాళ్ళు ఇవన్నీ లెక్కలో పెట్టుకుని తుమ్మెదవయ్యావా? వెళ్ళి అరుణాసుర సంహారం చేశావా? అమ్మా ఇలాగే నువ్వు వెలియాలమ్మా అన్నారా? మళ్ళీ నువ్వు శ్రీశైల పర్వతం మీద నేను వెలుస్తానని వచ్చి శ్రీశైల పర్వతం మీద వెలిశావా? వెలిసి మమ్మల్ని అందరినీ ఇలా అనుగ్రహిస్తున్నావా? తల్లి, నీ దయకి అంతుందా? ఒక్కసారి నిన్ను స్మరించినంత మాత్రం చేత మాలో ఉన్నటువంటి అవగుణములను తొలగించి మమ్మల్ని నీ పాదముల వైపు లాక్కుని మా జన్మకి ప్రయోజనాన్ని కల్పిస్తున్నావా? ఇంతటి దయ కలిగిన తల్లివా. అసలు అమ్మవారి యొక్క ఏ కార్యమునందైనా దయ అన్నది లేకుండా ఉండదు. దేవతలకి కనపడినా దయే, భ్రమరాంబగా ఉన్నా దయే, శ్రీశైలానికి వచ్చినా దయే, అన్నిటినీ విశేషించి రాక్షస సంహారం చేసిన దయతోటి.